హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో టేస్టీ టేస్టీ అటుకుల లడ్డూను ఎలా చేయాలో చూపించబోతున్నాను. క్విక్గా పది నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. ఈ లడ్డూ చేయటం కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని ఒక కప్పు అటుకులను వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పేపర్ అటుకులు కాకుండా దొడ్డ అటుకులు ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం సేపు వేయించుకునేటప్పటికి ఇలా బాగా వేగిపోతాయి. బాగా వేగనిచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్యాన్లో పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మందంగా ఉన్న ప్యాన్ పెట్టి వేయించుకుంటే కనుక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ వేడికే కొబ్బరి పొడి బాగా వేగిపోతుంది. ఒక్క నిమిషం పాటు చాలండి, కలర్ కూడా ఇలా మారిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఫ్రై చేసుకుంటే బాగా వేగుతుంది. ఇప్పుడు చల్లారిన ఈ అటుకులను మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్లా చేసి తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఉంటాయి. దీనిలోనే ఒకటి లేదా రెండు యాలకులు కూడా వేసుకుని మిక్సీ పెట్టి తీసుకోండి. మిక్సీ పెట్టుకున్న ఈ అటుకుల పొడిలోకి అరకప్పు బెల్లం తరుగు వేసుకుని మరలా మిక్సీ పెట్టుకోండి. బెల్లం సన్నగా తరిగి వేసుకోండి. మిక్సీ పెట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పెట్టుకోండి. దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుని వేయించుకున్న కొబ్బరి పొడిని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా నెయ్యిని వేసి వేడి చేసుకోవాలి. దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకుని వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత నెయ్యి వేడిగా ఉన్నప్పుడే అటుకుల మిక్స్లోకి వేసి కలుపుకోవాలి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడే వేసి కలుపుకుంటే అటుకుల మిక్స్ బాగా కలిసిపోతుందండి. ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరు చేసేటప్పుడు కూడా నెయ్యిని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసి కలుపుకోండి. లడ్డు చుట్టడానికి వీలుగా ఉంటుంది. మనకి నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకోవటమే. త్వరగా తక్కువ టైంలో ఇలా Atukula Laddu చేసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో Atukula Laddu చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.